మనం ఎవరితోనైనా సరే చాలా నిజాయితీగా మంచిగా స్నేహ సంబంధాలని కొనసాగిస్తూ ఉన్నాం అనుకోండి, ఒకరోజు ఏమవుతుందంటే ఇద్దరి మధ్య ఏదో ఒక తేడా అనేది ఖచ్చితంగా వస్తుంది. ఇద్దరు మనుషులు ఉన్నప్పుడు ఖచ్చితంగా తేడాలు రాకుండా ఎక్కడ ఉంటాయి చెప్పండి? ఏదో ఒకటి వస్తుందన్నమాట. మాట పట్టింపు కానీ ఏదో ఒకటి వచ్చినప్పుడు ఏమవుతుందంటే అవతలి వాళ్ళు మన యొక్క భావాల్ని అర్థం చేసుకోకుండా వన్ సైడ్ మాత్రమే ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటా ఉంటారు. మనం ఏంటో వాళ్ళకి తెలుసు అనమాట ఎప్పటి నుంచో, అయినా సరే మనం చెప్పేది అసలు చెవిలోకి దూర్చుకునే ప్రయత్నం చేయరు. మనం తప్పు అని చెప్పేసి నిరూపణకి వచ్చేస్తూ ఉంటారు, మన చేత కూడా ఒప్పిస్తూ ఉంటారు. మనం ఏం చేస్తామంటే వాళ్ళ యొక్క వాదన బలం చూసి ఆటోమేటిక్గా మనల్ని మనమే అంగీకరించే అవకాశాలు కూడా ఉంటాయి అన్నమాట. అవతల వ్యక్తుల మీద మనం పెట్టుకున్న అభిమానం ఏదైతే ఉందో దా అది మనల్ని మనలో ఉన్న తప్పుని లేకపోయినా సరే ఒప్పుకునేలాగా చేస్తుంది. అలా చేసి మనం సరేలే తప్పు నాదే అయి ఉంటుందిలే ఈసారికి వదిలేద్దాంలే అని చెప్పేసి మనల్ని మనం తప్పుని అంగీకరించి ఓకే వీళ్ళతో సంబంధ బాంధవ్యాలు కొనసాగిద్దాము, కానీ ఇక ఏం చేస్తాం తప్పు మందే అని అంటున్నారు కదా ఈసారి, కానీ వాడి మాటే గెలవని అని చెప్పేసి మనం ఏం చేస్తామంటే సారీ చెప్తాం అనమాట. నిజానికి అందులో మన తప్పేమీ ఉండదు, అది వాళ్ళకు కూడా తెలుసు. మనం సారీ చెప్పేస్తూ ఉంటాం వెంటనే వెళ్ళిపోయి, నన్ను క్షమించు, నేను చేసింది తప్పే అని ఒప్పుకుంటాం. ఇలా ఒప్పుకోవటం వల్ల ఏమవుతుందంటే అవతలి వాళ్ళు ఇగో పరులైతే వాళ్ళకి ఆ ఇగో అనేది సాటిస్ఫై అవుతుంది, ఆ సారికి ఒప్పుకుంటారు. ఇలా కొద్ది రోజులు గడిచిపోతూ ఉంటుంది. ఇంకా కొద్ది రోజులు అయిన తర్వాత మళ్ళీ ఏదో ఒక సమస్య అయితే రాక మానదు. అలా వచ్చినప్పుడు కూడా ఏం చేస్తారంటే ఈసారి తప్పు వాళ్ళ మీద ఉన్నా సరే మళ్ళీ మన మీదకే నెట్టేస్తా ఉంటారు. ఎందుకంటే ఫస్ట్ ఒకసారి మరి నువ్వు ఒప్పుకొని సారీ చెప్పావు కదా, అందుకని ఎప్పుడు తప్పు చేసినా ఎప్పుడు పొరపాటు జరిగినా అది నీదే అని చెప్పేసి నీ మీద రుద్దేస్తా ఉంటారనమాట. ఈసారి మనం ఏం చేస్తామంటే పోయినసారి అంటే తప్పు నాదనంటే ఒప్పుకున్నాను, ఈసారి నేను ఎలా ఒప్పుకోవాలబ్బా అని కొద్దిగా ఆలోచిస్తూ ఉంటాం. ఆ తర్వాత ఏం చేస్తామంటే ఈ తప్పొప్పుల కన్నా కూడా మనకి వాళ్ళ యొక్క స్నేహం ఇంపార్టెంటు, ఆ మనిషి నాకు ఇంపార్టెంటు, వాళ్ళ మీద నేను పెట్టుకున్న అభిమానం ఏదైతే ఉందో అది నాకు ఇంపార్టెంట్ కాబట్టి ఈ తప్పుదేముందిలే.